అందరికీ నమస్కారం అండి. Pallavi akka channel స్వాగతం. మీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీతో షేర్ చేసుకోబోయే పూజా విధానం ఏమిటి అంటే, ఈరోజు పూజ వచ్చేసి ఆషాఢ శుద్ధ విదియ రోజున ఆ పూరి జగన్నాథ స్వామివారి యొక్క రథోత్సవం ఎంతో వైభవపేతంగా జరుగుతూ ఉంటుందండి పూరిలో. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయినా కూడా ఆ రోజున మన ఇంట్లో మనం ఏ విధంగా ఆ జగన్నాథ స్వామివారిని అర్చించి పూజించాలి, మరి ఇలా పూజ చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు ఏమిటి, ఎలా పూజ చేయాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పూజా విధానంలోకి వెళ్ళిపోదామా మరి. అలాగే స్వామివారి యొక్క స్థల పురాణం అనేది అంటే చిన్న కథ ప్రాచుర్యంలో ఉందండి, అది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒకవేళ మా దగ్గర చిత్రపటం లేదక్క అన్నవారు మాత్రం మహావిష్ణువు యొక్క చిత్రపటాన్ని లేదా రాధాకృష్ణుల యొక్క చిత్రపటాన్ని కూడా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అనమాట. సంవత్సరానికి ఒకసారి జరిగే పూరి జగన్నాథ రథోత్సవాన్ని మన ఇంట్లో మనం కూడా స్వామివారిని ఆరాధించడంలో తప్పులేదు కదండి. ఈ విధంగా స్వామివారి యొక్క చిత్రపటం మా ఫ్రెండ్ దగ్గర ఉందండి. తనని నేను అడిగాను అనమాట, నాకు ఈ పూజా విధానం చేసిస్తావా, మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నేను ఈ వీడియోని షేర్ చేద్దాం అనుకుంటున్నాను అని. తను వెంటనే నేను చేస్తాను స్వామివారి యొక్క పూజా విధానం అని చెప్పి చేసి నాకు షేర్ చేసిందండి. Thank you so much అమ్మ, నా కోసం చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఈ పూజా విధానం షేర్ చేస్తున్నందుకు. అలాగే స్వామివారికి చక్కగా సుగంధ పరిమళాలతో కూడినటువంటి పువ్వులతో అలంకరణ చేయండి. స్వామివారు చాలా చాలా ప్రీతి చెందుతారండి, అలంకార ప్రియులు. చక్కగా మనం ఈ పువ్వులతో అలంకరణ చేసి పువ్వులతోటి పూజ చేయాలండి. అలాగే ఒక్కొక్క పుష్పాన్ని వేస్తూ స్వామివారిని అర్చించి పూజించాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా సరే గణపతికి కూడా పూజ చేస్తూ ఉంటాం కదా. గణపతికి కూడా చక్కగా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, యజ్ఞోపవీతము, వస్త్రము సమర్పించి చక్కగా పూలతో అలంకరణ చేసి గరికుంటే గరికతో అష్టోత్తరం చేయవచ్చండి, చాలా మంచిది. అలాగే స్వామివారికి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేయాలన్నమాట. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు దూడ బొమ్మలు కూడా మనం పెట్టుకోవచ్చండి. ఎందుకంటే స్వామివారు చాలా చాలా ఇష్టం అండి. గోపాలకుడు కదా రాధాకృష్ణ స్వామివారు, అందుకని ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే స్వామివారి ముందు చక్కగా ఒక్కొక్క పువ్వు వేస్తూ అష్టోత్తరం చేయాలండి. అలాగే స్వామివారికి పూజ చేసిన తర్వాత పండ్లు, పాలు, అలాగే పాలతో చేసిన ఎటువంటి నైవేద్యమైనా పెట్టవచ్చండి. ఈ విధంగా పూరి జగన్నాథ స్వామివారిని సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఆషాఢ శుద్ధ విధి రోజున పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అలాగే మీరు అనుకున్న సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని, మీరు అనుకున్న కోరికలన్నింటినీ కూడా స్వామివారు త్వరలోనే నెరవేరుస్తారని నేను కూడా మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. అలాగే స్థల పురాణం అనేది చిన్న కథ రూపంలో మనకి ప్రాచుర్యంలో ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమైనా తెలియని వాళ్ళు ఎవరిని ఉంటే తెలుసుకుంటారు కదండి, అందుకే షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చక్కగా వినండి. స్వామివారి యొక్క అనుగ్రహానికి మనందరం కూడా పాత్రలు కావచ్చు. అలాగే సంవత్సరానికి ఒక్కసారి స్వామివారి యొక్క కథని మనం ఈ విధంగా తెలుసుకోవటం చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడట. నీలమాధవుడనే పేరుతో పూజలందుకుంటున్నాడట. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఈ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వాసుడి కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడి విన్నపాన్ని కాదనలేని ఆ సవరరాజు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళతాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే ఆ దారి పొడుగున ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకి కబురు పెడతాడు. రాజు అడవికి చేరుకునేలోగే అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టిస్తానని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. ఏం చెయ్యాలా భగవంతుడా అని ఆలోచిస్తున్న రాజుకి ఆ సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడిని రహస్యంగా ఓ గదిలో విగ్రహాలను రూపకల్పన చేస్తానని, అంటే స్వామివారికి ఒక రూపాన్ని కల్పిస్తానని ఆ సమయంలో వచ్చి ఆ స్వా రాజుకి చెప్తాడనమాట. అప్పుడు నేను ఎప్పుడైతే స్వామివారి విగ్రహాలు తయారు చేస్తూ ఉంటానో ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని, ఆ ఇరవై ఒక్క రోజులు అటువైపు కూడా ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని ఒక షరతునైతే విధిస్తాడనమాట. రాజు కూడా ఆ షరతుకు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. గదిలోంచి ఎలాంటి శబ్దమూ రాదు. కానీ విశ్వకర్మ ఎప్పుడైతే వచ్చి ఇరవై ఒక్క రోజులు ఎవరూ చూడకూడదు అని షరతు పెడతాడో రాణికి రాణి అయిన గుండీచాదేవికి ఈ విషయం తెలుసుకుని చాలా తొందరపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ విగ్రహాలు రెడీ అవుతాయో, తయారు చేస్తారో గబగబా వెళ్ళి చూద్దాము అని ఒక ఆతృతతో ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి కానీ ఒక శబ్దమైనా రావట్లేదు. ఏం జరుగుతుందో ఏంటో అని కుతూహలత రోజు రోజుకి రాణికి పెరిగిపోతూ ఉంటుంది. మరి ఎప్పుడైతే చూడాలి చూడాలని ఆతృతతో ఉందో రాజుని తొందర పెడుతుంది. ఆ తొందరతో ఆ తొందరపాటుతో రాజు వెళ్ళి గడువు పూర్తి కాకుండానే తలుపులు తెరుస్తాడనమాట. తలుపులు తెరిచేసరికి అక్కడ ఉన్న శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని ఆనతిస్తాడు. తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలను వీక్షించటానికా అన్నట్టు ఇంతెంత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలందుకుంటున్న ఇక్కడ ఈ దారుదేవతామూర్తులు ఒకసారి అంటే సంవత్సరానికి ఒకసారి మనకి మార్చిలో అంటే నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారనమాట. దీనిని ఒక నవ కళేబర ఉత్సవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో ఈ జరిగే ఉత్సవాలన్నీ కూడా ఎంతో వైభవపేతంగా జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ రథయాత్రలు ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ చేరి రథయాత్రలు కొనసాగిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా రథాన్ని లాగడానికి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆసక్తి చూపుతూ ఉంటారు. సాధారణంగా ఏ హిందూ దేవాలయంలో సరే ఊరేగింపు నిమిత్తము మూల విరాట్ని కదిలించరన్నమాట. అంటే అసలైన విగ్రహాన్ని ఎక్కడా కూడా కదిలించరు. ఉత్సవ విగ్రహాలు అవి ఉంటాయి కదండి, వాటిని మాత్రమే ఊరేగింపులో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఒక్క పూరి జగన్నాథ స్వామివారి యొక్క రథయాత్రలో మాత్రమే ఈ సేవని వినియోగిస్తూ ఉంటారన్నమాట. ఈ సంప్రదాయాలన్నింటినీ కూడా మినహాయింపు ఒడిస్సాలో ఈ పూరి జగన్నాథ స్వామివారి యొక్క ఆలయం బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుణ్ణి ఏడాదికి ఒకసారి గుడిలోంచి బయటకు తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తూ ఉంటారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను కూడా నిర్మిస్తూ ఉంటారు. ఈ కొత్త రథాలను కూడా అక్షయ తృతీయ నాడు మొదలుపెట్టి అప్పటి నుంచి ఈ రథాలను తయారు చేస్తూ ఉంటారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భా భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయం వరకు కొనసాగుతుంది. ఆ తరువాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవ మూర్తులు బహుదాయాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరటంతో ఈ రథోత్సవం అనేది ముగుస్తుందన్నమాట. ఇదంతా కూడా పన్నెండు రోజుల పాటు జరుగుతూ ఉంటుందండి. ఈ యాత్రకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఒక రెండు నెలల ముందు నుంచే మొదలుపెట్టుకుని ఇవన్నీ జరుపుతూ ఉంటారన్నమాట. అలాగే ఈ రథయాత్రని మొదలుపెట్టే ముందు ఆ పూరికి రాజైన ఆ వ్యక్తి రాజు వచ్చి సేవకుడులాగా స్వామివారికి పూజ చేస్తారండి. ఒక చీపురితోటి ఆలయాన్నంతటిని కూడా తుడిచి ఆ రథాన్ని అన్నింటికీ ఏర్పాట్లు పూజ కార్యక్రమం అంతా అయిన తర్వాత రథాన్ని లాగుతూ ఉంటారన్నమాట.
చాలా బాగుంటుందండి చూడడానికి, కనుల విందుగా ఎంతో అందంగా ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర. ఇదండి ఈరోజు పూజా విధానం. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా మరి?